నిజములాడువాని నిందించు జగమెల్ల, నిజము పల్కరాదు నీచులకడా. నిజములాడువాని నిందించు జగమెల్ల, నిజము పల్కరాదు నీచులకడా. నిజ మహాత్ము కూడి నిజమాడవలయురా, నిజ మహాత్ము కూడి నిజమాడవలయురా. విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. The world will abuse the one that speaks the truth. The world will abuse the one that speaks the truth. It's all foolish before the rogues to speak the truth. It's all foolish before the rogues to speak the truth. Yet, let's with noble ones speak nothing but truth. Present days, nowadays ఎలా ఉందంటే ప్రపంచం, ఎవడైతే నిజం మాట్లాడతాడో వానికి వాల్యూ లేదు. ఎంతసేపు భజన భజన చేస్తారో వాళ్ళకే డిమాండ్. ఇప్పుడు ఒకటి నీచుడు ఉన్నాడు. నీచుడు అంటే తెలుసు కదా, వర్స్ట్ ఫెలో, డర్టీ ఫెలో. వాడి మైండ్ అంతా డిఫరెంట్. వాడు నీచుడు. వాడి దగ్గర పోయి మనం స్ట్రైట్ ఫార్వర్డ్గా, ముక్కుసూటిగా మాట్లాడితే ఏమవుతుంది? మనకు చెడు జరుగుతుంది. అలాంటి వాళ్ళ దగ్గర మాట్లాడకూడదు, నిజాలు మాట్లాడకూడదు, అసలు వాడితో మాట్లాడకూడదు చెప్పాలంటే. లేదు, సొసైటీలో అందరితో మింగిల్ కావాలి కాబట్టి జస్ట్ నిజాలు మాట్లాడద్దు, అబద్ధాలు మాట్లాడద్దు, బీ సైలెంట్. నిజ మహాత్ముగూడి నిజమాడవలయురా. వాడి దగ్గర, ఆ ఫూల్, ఆ నీచుడి దగ్గర మనము నిజం మాట్లాడకూడదు. ఓకే, కొందరు మహాత్ములు ఉంటారు, గొప్ప వాళ్ళు, వాళ్ళ దగ్గర మనము నిజం మాట్లాడచ్చు, వాళ్ళు అర్థం చేసుకుంటారు, వాళ్ళు అర్థం చేసుకుంటారు కాబట్టి వాళ్ళ దగ్గర నిజమే మాట్లాడాలి. భజన చేయ పని లేదు, ఎగ్జాగరేషన్ అదంతా అవసరం లేదు. వాళ్ళు అర్థం చేసుకుంటారు కాబట్టి వాళ్ళ దగ్గర నిజాలే మాట్లాడాలి. నీచుల దగ్గర నిజాలు మాట్లాడకూడదు. గొప్ప వాళ్ళ దగ్గర, మహాత్ములు, గొప్ప వాళ్ళు, వాళ్ళ దగ్గర మాత్రం మనం నిజాలే మాట్లాడాలి. Okay, thank you.
ఎన్నెన్ని గొప్ప గొప్ప విషయాలు చెప్పారో. ఇవి ఫాలో అయితే మన లైఫ్ కూడా బాగుంటుంది. Okay, thank you.